Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో crypto wallet అంటే ఏంటో పూర్తిగా తెలుసుకుందాము. అసలు crypto wallet అంటే ఏంటి, ఈ crypto wallet యొక్క యూసేజెస్ ఏంటి, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ crypto వరల్డ్ స్పేస్లో crypto wallet లేకపోతే Cryptocurrency అనేది ఎగ్జిస్ట్ కాదా? సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. crypto wallet అంటే crypto కరెన్సీని స్టోర్ చేసే ఒక పర్స్ లాంటిది. అయితే ఫిజికల్ పర్సులో మనము క్యాష్ని హోల్డ్ చేస్తాము. crypto wallet అయితేనేమో ప్రైవేట్ కీస్ని స్టోర్ చేస్తుంది. ఇప్పుడు మీ అందరికీ కూడా ప్రైవేట్ కీ అంటే ఏంటి అని ఒక డౌట్ రావచ్చు. సో ప్రైవేట్ కీ అంటే ఏం లేదు, blockchain లో మన crypto కరెన్సీని యాక్సెస్ చేసే ఒక సీక్రెట్ కోడ్. అంటే ఈ ప్రైవేట్ కీ లేనిదే మన crypto కరెన్సీని blockchain లో మనం యాక్సెస్ చేయలేము. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ప్రైవేట్ కీ అనేది crypto వ్యాలెట్కి చాలా ఇంపార్టెంట్. అంటే లైక్ మన ఏటీఎం కార్డుకి ఏటీఎం పిన్ లాంటిది అనమాట. సో ఒక్కసారి గనక ఈ ప్రైవేట్ కీ అనేది మిస్ అయింది అంటే మన వాలెట్లో ఎన్ని కోట్ల బిట్ కాయిన్స్ ఉన్నా సరే, ఎన్ని కోట్ల వాల్యూ చేసే Cryptocurrency ఉన్నా సరే మనము మొత్తం కోల్పోయినట్టే. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఒక వాలెట్ మెయింటైన్ చేస్తున్నాము అంటే crypto wallet, దాని యొక్క ప్రైవేట్ కీ అనేది 4-5 చోట్ల రాసుకోవడము, సీక్రెట్గా మొబైల్లో ఒక నోట్ ప్యాడ్లో పెట్టుకోవడము, ఇట్లాగా ఒక 4-5 ప్లేసెస్లో పెట్టుకుని జాగ్రత్తగా ఉంచుకోగలిగితే మన Cryptocurrency అనేది ఎప్పటికీ సేఫ్గా ఉంటుంది. లేదు అంటే డెఫినెట్గా మన Cryptocurrency అంతా కూడా చేతులారా మనమే పోగొట్టుకున్నట్లు అవుతుంది. సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ప్రైవేట్ కీ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. ఇక మనం వ్యాలెట్స్ విషయానికి వచ్చి మనం మాట్లాడుకున్నట్లయితే crypto wallets రెండు రకాలు. ఒకటి hot wallet, రెండోది cold wallet. మొదటిగా మనం hot wallet గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈ హాట్ వాలెట్స్ అనేవి మనం ఇంటర్నెట్కి కనెక్ట్ చేసి యూజ్ చేసే వ్యాలెట్స్. ఎగ్జాంపుల్గా తీసుకుంటే మొబైల్ యాప్స్, అట్లాగే ఇంటర్నెట్తో కనెక్ట్ అయ్యే వెబ్ వ్యాలెట్స్, ఇవి ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ మనం కోల్డ్ వాలెట్స్ గురించి మాట్లాడుకుందాము. సో కోల్డ్ వాలెట్స్ అంటే ఇవి ఆఫ్లైన్లో మాత్రమే పనిచేస్తాయి. సో ఇవి అంత కన్వీనియంట్ కాదు. ఎందుకంటే ఇవి జస్ట్ లైక్ ఒక పెన్ డ్రైవ్ లాగా ఉంటుంది. లాంగ్ టైం అంటే లాంగ్ టర్మ్లో crypto కరెన్సీని సేఫ్గా స్టోర్ చేసుకోవడానికి ఈ కోల్డ్ వాలెట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇక మనము crypto wallets versus Web3 wallets గురించి మనం కనుక మాట్లాడుకుంటే, సో crypto వాలెట్స్లో కేవలం మనం సెండ్, రిసీవ్ లేదా crypto కరెన్సీని స్టోర్ మాత్రమే చేసుకోగలం. అయితే Web3 వాలెట్స్లో వీటన్నిటితో పాటుగా మనం డీసెంట్రలైజ్డ్ అప్లికేషన్స్ని యూజ్ చేసుకోవచ్చు. NFTs, staking and గవర్నెన్స్కి కూడా Web3 wallets అనేవి ఉపయోగపడతాయి. trust wallet, safepal wallet ఇవన్నీ కూడా Web3 వాలెట్సే. సో ఈ వ్యాలెట్స్ని మనం యూజ్ చేసుకోవడం ద్వారా డైరెక్ట్గా blockchain ప్లాట్ఫామ్స్తో మనం ఇంటరాక్ట్ అవడానికి చాలా ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది.
మనం ఒక వ్యాలెట్ని యూజ్ చేసే ముందు కొన్ని ఫీచర్స్ని మనం చెక్ చేసుకుంటే మన వ్యాలెట్ అనేది సేఫా కాదనేది మనకు అర్థమైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా ఒక వ్యాలెట్ తీసుకున్నప్పుడు దానికి 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఉందా లేదా, ప్రైవేట్ కీ కంట్రోల్ ఉందా లేదా, మల్టీ అసెట్స్ అంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ crypto కరెన్సీని మనం స్టోర్ చేసుకోవచ్చా లేదా, ఇట్లాగా ఇటువంటివి అన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఈ వ్యాలెట్ అనేది మనకి సేఫా లేదా అనేది అర్థమైపోతుంది. అలాగే ఈ వ్యాలెట్ అనేది యూజర్ ఫ్రెండ్లీయా కాదా, బ్యాకప్ are recovery ఉందా లేదా, ఇలాగా ఈ 4 ఫీచర్స్ గనక మనం చూసుకున్నట్లయితే ఈ 4 ఫీచర్స్ అనేవి గనక మనం యూజ్ చేసే వ్యాలెట్కి కనుక ఉంటే డెఫినెట్గా ఆ వ్యాలెట్ని మనం కళ్ళు మూసుకుని సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ ఫీచర్స్ అన్నీ కూడా మీరు ఏదైనా వ్యాలెట్ యూజ్ చేసే ముందు ఈ ఫీచర్స్ అన్నింటినీ టాలీ చేసుకుని ఇవన్నీ ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ వ్యాలెట్ని మీరు యూజ్ చేయండి. సో I hope అసలు crypto వ్యాలెట్స్ అంటే ఏంటి, అవి ఎలా యూజ్ అవుతుంది, దాని ఫీచర్స్ ఏంటనేది తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఒక వ్యాలెట్ మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఫర్ ఎగ్జాంపుల్ safepal wallet గురించి నేను ఇంకొక వీడియోలో స్టార్టింగ్ నుంచి మనం ఇన్స్టాల్ ఎలా చేసుకోవాలి, ఒక వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, దానిలో మనం కాయిన్స్ అన్ని, Cryptocurrency కాయిన్స్ అన్ని కూడా ఎలా చూడాలి, ఇవన్నీ కూడా ఇంకొక వీడియోలో నేను చేస్తాను. సో అంటిల్ then మీరందరూ కూడా మీ ఒపీనియన్స్ అన్ని కూడా కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. సో మరలా ఇంకొక వీడియోలో కలుద్దాం. Until then, bye bye, take care.